హాయ్ మిత్రమా, ఇప్పుడైతే ఒక గేదెకి పాలు తీస్తాను, మీకు చూపిస్తాను మిత్రమా. ఇదిగోండి చిన్న లేగ. ఆ గేదె కూడా చాలా పెద్ద వయసుది, 4-5 ఈతలు ఉంటది. పెద్ద వయసుదే, మాకు తక్కువ రేటుకి వస్తే నేను కొనుక్కున్నాను. ఇప్పుడు పాలు తీసి చూపిస్తాను మిత్రమా, చూడండి. మిత్రమా ఇదిగోండి లేగను వదిలాను కదా, కొన్ని పాలు మొదటి పాలు తాగిన తర్వాత దాన్ని కట్టేస్తున్నాను చూడండి. కట్టేశాక మిగిలిన పాలు పిండుతాను. అయితే ఒక రొమ్ము అసలు ముట్టుకోను మిత్రమా, దానికి కావాలి కానీ చిన్న లేగ కాబట్టి ఒక రొమ్ము మొత్తం దానికే ఉంచుతాను మిత్రమా. ఇదిగోండి చూడండి, కడుగుతున్నాను. దీనికి కొంచెం బొల్లుంది మిత్రమా, ముసలి గేద, కొంచెం బొల్లుంది కానీ మంచిగా ఇదిగోండి మిత్రమా పాలు పిండుతున్నాను చూడండి. ఇదిగోండి మిత్రమా, ఈ గేదె అయితే మేము తక్కువ రేటుకే కొనుక్కొచ్చాం. నాకైతే 28,000కు వచ్చింది మిత్రమా. 2 లీటర్లు పాలు ఇస్తుంది. మరి ఈయన కూడా 2 నెలలు పైన అయిపోయింది మిత్రమా. వేసవికాలం కదా, నాకైతే చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. మరి వేసవికాలంలో రేటు కూడా బాగా ఉంటుంది కాబట్టి చాలా ఉపయోగపడుతుంది మిత్రమా. మిత్రమా ఇదిగోండి పాలు తీయడం అయిపోయింది చూడండి. నేనైతే పాలు తీసాను. తీసి లేగను వదిలేసి మీకు పాలు చూపిస్తాను మిత్రమా. ఇదిగోండి లేగను వదిలేస్తున్నాను, చిన్న లేగ కదా. ఇదిగోండి మిత్రమా, లేగ తల్లి దగ్గర పాలు తాగుతుంది. ఇదిగోండి నేను తీసిన పాలు 2 లీటర్లు అని చెప్పాను కదా, మా ముసలి గేద ఇచ్చినటువంటి పాలు మిత్రమా. లేగ తాగుతుంది చూడండి. చూడండి మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.